ఆహ్లాదకరమైన విశాఖ సాగర తీరానికి వెళ్తుంటే సముద్రపు గవ్వలతో తయారు చేసిన అలంకరణ వస్తువులు మనకు స్వాగతం పలుకుతున్నట్లు ఉంటాయి. విశాఖ సాగర తీరానికి వచ్చిన వారు ఎవరైనా గవ్వలను ముట్టుకోకుండా కొనకుండా వెళ్ళరు. రెగ్యులర్గా బీచ్కి వెళ్ళే వాళ్ళకు గవ్వలు ఆల్చిప్పలతో సంబంధం ఉండే ఉంటుంది. కొందరైతే బీచ్లో గవ్వలను ఏరుకునేందుకే ఎంజాయ్మెంట్ ఉంటుంది. మగువలు సైతం ఈ సముద్రపు గవ్వలను చూసి ముగ్ధులవ్వాల్సిందే. విశాఖపట్నంలోని rk beach దగ్గర ఇళ్లల్లో గవ్వలతో అందంగా తీర్చిదిద్దిన అలంకరణ వస్తువులు కనిపిస్తాయి. వాటిలో ఎక్కువగా హ్యాంగింగ్స్, మిర్రర్స్, welcome బోర్డులు, ఇంటి గుమ్మాలకు అందంగా తీర్చిదిద్దే గవ్వల దండ, ఫోటో ఫ్రేమ్లు, హోల్డర్స్, ఫ్లవర్ బొకేస్ పెట్టుకునే వస్తువులు, జ్యువెలరీలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలు గవ్వలతో కనిపిస్తాయి. గిఫ్ట్ ఆర్టికల్స్లోనూ గవ్వలను ఉపయోగిస్తున్నారు. ఇవన్నీ విశాఖ సాగర్ తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు దొరికిన వస్తువులు గవ్వలను తీసుకువచ్చి వాటిని కాస్త అందంగా మలిచి యువతకు నచ్చే విధంగా తీర్చిదిద్దుతారు. వాటిని బీచ్కు వచ్చి పర్యాటకులకు అందుబాటులో ఉంచుతారు. రేటు విషయంలో కాస్త ఎక్కువగా అనిపించినా వాళ్ళు గవ్వల అలంకరణ బేరం ఆడి మరీ కొనుగోలు చేస్తుంటారు. ఈసారి బీచ్కి వెళ్ళినప్పుడు ఈ స్టోర్లను సందర్శించండి. వారి నైపుణ్యానికి, కళకు ముగ్ధులవ్వండి.